హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ బీరకాయ పప్పు ఎలా చేసుకోవాలో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక గ్లాస్ కందిపప్పుని మంచిగా ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ పోసుకున్నానండి. పోసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు నానిపోయిన తర్వాత కందిపప్పులోకి బీరకాయ అయితే ఒక బీరకాయ అయితే పెద్ద సైజ్ తీసేసుకొని పైన పొట్టు తీసేసి అలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. సో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే కందిపప్పులో వేసేసుకుంటున్నాను. దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ముక్కలు తాలింపులో వేసే కన్నా ఇలా డైరెక్ట్గా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. దాంట్లోకి ఒక రెండు టమాటాలు అయితే వేసుకున్నాను. బాగా పన్నెండు టమాటాలు కట్ చేసుకొని కొంచెం పసుపు అండ్ కొంచెం అయితే కారం వేసేసుకొని లైట్గా అయితే కొంచెం చింతపండు వేసుకోండి. గోలీ సైజ్ అంతా ఎక్కువ వేయకండి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అయితే గీ వేసేసుకొని ఇప్పుడైతే ప్రెషర్ పెట్టేయడమే అండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఎందుకంటే బీరకాయ కాబట్టి మనకు త్వరగానే మగ్గిపోతుంది. నేనైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ అయితే రానిచ్చానండి. సో ఇట్లా విజిల్స్ వచ్చేసిన తర్వాత మీకైతే తీసి చూపిస్తాను, చూసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కమ్మగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే బీరకాయ పప్పు అనేది మనకి ఎక్స్ట్రా పదార్థాలు ఏ వేసినా పప్పులోకి అనేవి మంచి కాంబినేషన్ అనిపించదు. సో సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి బీరకాయ అనేది. ఇలా చేస్తే పప్పు అయితే మంచిగా అయితే ఉడికిపోయిందండి.
ఇప్పుడు బీరకాయ పప్పు
ఉడికిన పప్పునైతే అలా పప్పు గుత్తుతో అయితే స్మాష్ చేసుకోండి. అలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసుకొని వేసుకోండి. సో అలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి అయితే స్మాష్ చేసుకుంటున్నాను. అలా స్మాష్ చేసేసుకొని తాలింపు వేసుకోవడమే అండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కళాయి పెట్టుకుంటున్నాను. మంచిగా అయితే అలా కళాయి కూడా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎండుమిర్చి అయితే ఖచ్చితంగా వేసుకోండి, పప్పుల్లోకి చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఎండుమిర్చి కూడా అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో పోపు దినుసులు వేసుకున్నాను. నేను ప్రతి రెసిపీలో చెప్తాను కదండి, పోపు దినుసులు కొన్ని కొన్ని వాటిలో ఎక్కువ వేసుకోవాలండి. సో అలానే ఎక్కువ వేసుకోండి పోపు దినుసులు, పప్పుల్లోకి చాలా బాగుంటుంది పోపు దినుసులు ఎక్కువ వేసుకుంటే. అలా పోపు దినుసులు వేసిన తర్వాత మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి చూసారండి. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక ఎనిమిది వెల్లుల్లి అయితే పొట్టు తీసి అలా క్రష్ చేసుకొని వేసుకున్నానండి. అలా క్రష్ చేసుకున్న వెల్లుల్లి అయితే అలా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి వెల్లుల్లి అనేది గోల్డెన్ కలర్ రావాలండి, అలా అయితే ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కరేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం వెల్లుల్లి కరేపాకు ఒకసారి అలా మిక్స్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, వెల్లుల్లి కూడా మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ పించెస్ ఏమో ఇంగువ వేసుకోండి. బీరకాయ పప్పులో ఇంగువ చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇంగువ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు ఒక పించన్న వేసుకోండి, చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. బీరకాయకు ఉన్న కమ్మదనం ఈ ఇంగువ వేసుకోవడం వల్ల ఇంకా మంచి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. చెప్పాను కదా, టూ పించెస్ వేసుకున్నాను. ఆచి వారిది ఇంగువ వేసుకోండి, చాలా చాలా ఫ్లేవర్ బాగుంటుందండి అది. తాలింపులో ఇంగువ అనేది ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత స్మాష్ చేసుకున్న పప్పు అయితే వేసుకొని తాలింపులో పప్పు అనేది ఒక ఫైవ్ మినిట్స్ అన్న మగ్గాలండి, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది పప్పుకి. అలా అయితే మంచిగా అయితే తాలింపులు ఉడకబెట్టుకుంటున్నానండి. అలా ఉడకబెట్టుకోవడం వల్ల పప్పు అనేది దగ్గర పడిపోతుంది చూడండి. అందుకే నేనైతే వన్ గ్లాస్కి one and half glass water పోసుకున్నానండి. మీకు కనుక ఇంకా గట్టిగా కావాలి పప్పు అనుకుంటే వన్ గ్లాస్కి వన్ గ్లాసే వాటర్ పోసుకోండి ఉడికేటప్పుడు.
అలా అయితే కొంచెం దగ్గర పడిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని అలా అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. అలా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మనకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే పప్పు అనేది ఈవినింగ్ వరకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో అయితే చేసుకోండి. మీకైతే ఈవినింగ్ కూడా గట్టి పడకుండా చాలా చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది.